మిట్టపాలెం నారాయణ స్వామి దేవాలయం, కోవిలంపాడు, మార్చు. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. నారాయణస్వామి ఆలయం ప్రతి ఆదివారం వేలాది మంది భక్తులతో కళకళలాడుతుంటుంది. వివిధ మతాలకు చెందిన అన్ని వర్గాల ప్రజలు ఈ ఆలయానికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఈ క్షేత్రం ఒక సర్వసంగ పరిత్యాగి సమాధిపైన నిర్మించినది కావటం విశేషం. మిట్టపాలెంలోని కొమ్మినేని వంశానికి చెందిన నారాయణస్వామి అసలు పేరు కొండయ్య. ఈయన మిట్టపాలెంలో నివసించుచున్న కొమ్మినేని మహాలక్షమ్మ, వెంకట్రామయ్య దంపతులకు జన్మించాడు. పరధ్యానంగా ఉంటూ పిచ్చి కొండయ్యగా పేరుపొందిన ఈయన బాల్యములోనే సన్యాసులతో కలసి గ్రామం విడిచివెళ్లి కొన్నేళ్ల తర్వాత తిరిగివచ్చి నారకొండ గుహల్లో నివాసం ఏర్పరచుకున్నాడు. మన్నేట స్నానం చేస్తూ నారకొండలో దొరికే ముష్టిపండ్లను బొమ్మ జెముడు పాలను త్రాగుచూ జీవం సాగించుచుండెను. ఒకనాడు ఒక మహనీయుడు ఆయనను దగ్గరకు చేరదీసి మంత్రోదేశము గావించి ఇక ముందు నారాయణ స్వామి గా విలసిల్లి గలవని దీవించి అంతర్ధానమయ్యెను. అప్పటినుండి ఆయన నారాయణ స్వామిగా ప్రసిద్ధిగాంచాడు. రైతులకు ఆర్థిక సహాయం చేయని రాజులకు పన్ను వసూలు చేసే హక్కు లేదని, ప్రభువులకు కప్పం చెల్లించవద్దని ఆయన ప్రచారం చేశాడు. ప్రభువులను ఎదిరించగా ఆయనను నిర్బంధించారు. అయితే ఆయన నిర్బంధం నుంచి తప్పుకుని ప్రభువు వద్దకు వెళ్ళాడు. మానవాతీత శక్తులున్నందువల్లనే నారాయణస్వామి నిర్బంధం నుంచి బయటపడ్డాడని భావించిన రాజు ఆయనను గౌరవించాడు. ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని పాలించాలని రాజుకు హితబోధ చేశాడు. సమాధి రూపంలో నుండి భక్తులను అనుగ్రహించాలని మహాశివరాత్రి ఆదివారం సజీవ సమాధి అయ్యారు. అప్పటి నుండి భక్తులను సమాధిలో నుంచే అనుగ్రహిస్తున్నారు. సమత, మమత పెంపొందించుకుని సామరస్యంగా జీవించాలని ప్రచారం చేసిన మానవతావాది ఆయన. మానసిక రుగ్మతలను, దీర్ఘకాలిక వ్యాధులను నివారిస్తూ రోగులకు స్వస్థత చేకూర్చిన సేవా నిరతుడు ఆయన. సంతానము, ఐశ్వర్యము, సురూపము, ఆయురారోగ్యాలములు కోరివచ్చినను వ్యాధిగ్రస్తులు, గ్రహపీడితులు, ఇతర కష్టములలోనున్న వారెవరైనా ఆదివారమున జపించుకుని ఆ రాత్రికి దేవాలయ ప్రాంగణంలో నిద్రజేసినను వారి బాధలు నివారింపబడునని భక్తుల నమ్మకం. ఈ నమ్మకముతో ప్రతి ఆదివారము వేలాది మంది భక్తులు నారాయణ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. మహాశివరాత్రి మహోత్సవాలు భారీ స్థాయిలో జరుగుతాయి. వారం రోజులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మహాశివరాత్రి ఉత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు నారాయణ స్వామిని దర్శించుకుంటారు. శ్రీ నారాయణస్వామివారికి ప్రతి సంవత్సరం సప్తాహనిక దీక్షతో మహాశివరాత్రి మహోత్సవములు జరుగుతాయి. వారం రోజుల పాటు శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. రోజూ సాయంత్రం వివిధ వాహనాల్లో శ్రీ స్వామివారికి కోవిలంపాడు, మిట్టపాలెం గ్రామాలలో ఉత్సవం జరుగుతుంది. స్వామివారి ఆరాధనోత్సవాలు మార్చు. ఈ ఆలయంలో స్వామివారి ఆరాధనోత్సవాలు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బహుళ సప్తమినాడు వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు.
ఈ సందర్భంగా మూల విరాట్టు విశేషాలంకరణతో దర్శనమిస్తారు. ఆ రోజు ఆలయంలో పంచామృతాభిషేకం, శాంతిహోమం నిర్వహించడం జరుగుతుంది. ఆలయంలో ప్రతి ఆదివారం ఉదయం శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకం, మధ్యాహ్నం మహానివేదన, సాయంత్రం శ్రీ నారాయణ స్వామివారికి పల్లకీ సేవ, రథోత్సవం, పంచ రథ కుంభహారతులు భక్తి ప్రపత్తులతో నిర్వహిస్తారు. మహిళలు పెద్ద ఎత్తున పొంగళ్లు సమర్పిస్తారు. ఆలయంలో ప్రతి నిత్యం వేదపారాయణ జరుగుతుంది. వేద పండితుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ప్రతి ఆదివారం భక్తుల సహకారంతో అన్నదాన పథకం అమలు చేస్తున్నారు. కార్యనిర్వహణాధికారిగా గిరిరాజు నరసింహాబాబు, వ్యవస్థాపక చైర్మన్ గా కొమ్మినేని చిన ఆదినారాయణ సేవలందిస్తున్నారు. ఈ ఆలయంలో వేద పండితులుగా శ్రీ వంగల వెంకట సీతారామాంజనేయ అవధాని సేవ చేస్తున్నారు. వారికి నవ్యాంధ్ర రాజధాని అయిన గుంటూరు జిల్లా తుళ్లూరు మండలంలోని అనంతవరం గ్రామంలో 2015 మార్చివ తేదీ శనివారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి ఉగాది వేడుకల సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందజేసి సత్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా వేదం అభివృద్ధికి కృషి చేసిన ప్రముఖులకు ఈ పురస్కారాన్ని అందజేశారు. నారకొండ నారాయణస్వామి ఆలయం మార్చు చంద్రశేఖరపురం మండలంలోని ఆకేపల్లి గ్రామ సమీపంలో ఈ ఆలయం ఉంది. ఈ కొండ శ్రీ నారాయణ స్వామివారు తపస్సు చేసుకున్న పవిత్ర పుణ్య ప్రదేశం. ఇక్కడ కూడా ఆలయం నిర్మించారు.